ప్రమాద అంచుల్లో బెలుం గుహలు జనసేన నాయకుడు భాస్కర్ పరిశీలన. బనగానపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకుడు భాస్కర్ బెలుం గుహల ప్రాంతాన్ని సందర్శించారు. Kolimigundla mandal బెలుం గ్రామ పరిసరాల్లో ఉన్న ఆసియా ఖండంలో రెండవ అతిపెద్ద గుహలు అయిన బెలుం గుహలు ప్రస్తుతం మైనింగ్ బ్లాస్టింగ్ల వలన ప్రమాదం అంచులో ఉన్నాయని ఆయన తెలిపారు. భాస్కర్ మాట్లాడుతూ గుహల సంరక్షణ కోసం టూరిజం శాఖ మంత్రి Kandula Durgesh మరియు R&B శాఖ మంత్రి BC Janardhan Reddy దృష్టికి విషయం తీసుకెళ్లి గుహల అభివృద్ధికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పృథ్వీరాజ్, అజిత్ రెడ్డి, హోసన్నా, సందీప్, వినయ్, ఓనాత, పకీరా తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ముందు మనకు బీజెట్టి ఇక్కడ వాటర్ వస్తుంది, చేపిస్తాను.
కొత్తగా చెప్పేసిన అక్కడ టెన్షన్.
నంద్యాల
ఇది పొంగల్ వేసినారు మనిషి బాగుంది.
మీరైతే ఒక ఎంప్లాయ్ వీలైతే రండి మీరు కూడా అని చెప్పి
ఒక గైడ్ రమ్మను బ్రో.
బాబన్న నిలిచిపో, బాబన్న నిలిచిపో, బాబన్న అయితే అన్ని.
ఒక పర్సన్ రమ్మను. సౌండ్ అదరడం ఏ కదలడం ఏంటి అదరలే కదా ఇప్పుడు.
సౌండ్ లేదు, ఇంతవరకు ఏం లేదు, ఎప్పుడేం జరగలే. అయినా కూడా ఈ సరౌండింగ్లో ఎవరు చేయరు కూడా.
అంటే ఇప్పుడు బయట నేను చూసిన రోడ్డు అవతల ఉన్నాయన్నీ
బ్లాస్టింగ్ అక్కడ ఆ సైడ్ అంటే మనకు అక్కడ లేవు గుహలు.
గుహ లేకపోయినా ఒకసారి ఆ అదురికి దాదాపు నీకు 2-3 కిలోమీటర్స్ వెళ్తుంది దాని వేవ్.
అవునవునవును, కరెక్టే.
నేను చూసినా ఇక్కడ బనగానపల్లి కూడా కొన్ని మైనింగ్లు ఉన్న జరుగుతున్నాయి.
అవునవునవును అవునవునవును
ఆ సౌండ్ ఎట్లుంటుంది అంటే ఒక 2-3 కిలోమీటర్స్ ఆ శబ్దం తెలుస్తుంది మనకు.
అవునవునవును. ఇంతవరకు ఇలాంటివి ఏం జరగలేదు.
అదరడం అనేది ప్రస్తుతానికి
మనకి గుహలన్నీ మనకి లెఫ్ట్కి వెళ్ళేది, ఆ రోడ్డు వైపు ఏం లేవు,
ఇటు బ్యాక్ సైడ్ ఉన్నాయి. ఓకే,
చేనులలో.
రోడ్డు వైపు అస్సలు లేవు. మనకు అన్ని అగ్రికల్చర్ ల్యాండ్ కిందనే ఉండేది గుహలన్నీ.
అంటే ఇటుపక్క లేవు, ఇటుపక్క ఉన్నాయి.
ఇటు మనకు రోడ్డు వైపు కూడా అస్సలు లేవు, రోడ్డు వైపు అస్సలు లేవు.
రోడ్డు వైపు ఏం లేవు, బ్యాక్ సైడ్ ఉన్నాయి.
అట్లంటే ఇప్పుడు విషయం ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు బ్యాక్ ఇది చేనులో అన్నారు కదా, మన కొండ వెనక కూడా మళ్ళీ మైనింగ్ ఉంది దగ్గరలోనే, మాట అర్ధ కిలోమీటర్ కూడా ఉండదు.
మైనింగ్ ఉంది.
అయితే ఈ Belum Caves అని పేరు రాసిన దాని వెనకన
దాని వెనకాల జస్ట్ అంతే ఒక అర్ధ కిలోమీటర్ కూడా ఉండదు కదా, దగ్గరలో మైనింగ్
అలాంటివి ఏం జరగలేదు, ఏం జరగలేదు.
కానీ ఎక్కడన్నా క్రాక్లు అయితే అప్పుడప్పుడు వచ్చింది.
ఎక్కడన్నా క్రాకులు ఇచ్చింటాయి కానీ ఇంకా మనకు అదడం వల్ల మనకు రాయబడడం అలాంటివి ఏం లేదు.
కానీ ఈ అదరడం ఏదో ఒకటి చెప్పాలి. చూడండి ఎట్లున్నాయో పరిస్థితులు. ఎంత దగ్గరగా Belum Caves కంటే అంత దగ్గరగా మైనింగ్ ఎవరు ఎట్లా ఇచ్చిందో తెలియదు ప్రభుత్వం. ఆ మ్యాప్ చూస్తే ఇందాక గమనిస్తే అసలు రోడ్డుకి ఇవతల వరకు మన కేవ్స్ అనేవి ఉన్నాయి సార్ గుహలు. ఇక్కడ చూస్తే మైనింగ్ జరుగుతుంది. ప్రభుత్వం మనకు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ చట్ట ప్రకారం చూసినా 200 నుంచి 300 మీటర్ల లోపు అసలు ఎటువంటి అనుమతులు ఇవ్వకూడదు. ఈ అనుమతులు ఇచ్చినవా లేకుంటే అక్రమ మైనింగ్ అనేది మైనింగ్ శాఖ వాళ్ళే చెప్పాలి. వాళ్ళు అసలు వస్తున్నారో విజిట్ చేస్తున్నారో లేదో తెలియదు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కూడా గమనించాలి, లోపల పగుళ్ళు ఏర్పడుతున్నాయి శబ్దాలకు, వచ్చిన వాళ్ళు కూడా సందర్శకులు భయభ్రాంతకు గురవుతున్నారు. కనుక ఖచ్చితంగా వీటిపైన ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తాం. అక్రమ మైనింగ్లో ఖచ్చితంగా అయితే ఆపుతాం. ఒకసారి అంతా చూడండి, ప్రజలు తెలియాలి వాళ్ళు.
ఫ్యాక్టరీ అంతా మొత్తం కవర్.
అక్కడి నుంచి Belum Caves నుంచి మొత్తం తిరిగి రౌండ్ తిరిగి అలాగే.
మనం చూస్తే వెనక మనకు ఈ గనులు ఉన్నాయి, ఎంత లోతు చూసారో గమనిస్తే అర్థమవుతుంది. ఎగ్జాక్ట్లీ మనకు Belum Caves ఒక 300 నుంచి 400 మీటర్ల దూరంలోనే ఈ గన్లు మనకు మైనింగ్ జరుగుతుంది. గమనిస్తే ఇక్కడ కూడా ఒక ఖాతాల మిషన్ అనేది పెట్టుకున్నారు. దీనివల్ల కూడా బ్లాస్టింగ్ దాదాపుగా 2 నుంచి 3 కిలోమీటర్ల వరకు దాని శబ్ద తరంగాలు వెళ్తాయి. దీనివల్ల ఏంటంటే దగ్గరలో ఉన్న Belum Caves ఎంతో డ్యామేజ్ జరుగుతుంది. ఇది ఖచ్చితంగా మనం ఇప్పుడు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం ఖచ్చితంగా. ఇది ఏవైతే ప్రభుత్వం సంబంధించి ఏవైతే మైనింగ్లు ఉన్నాయో వాటిని క్రమబద్ధీకరిస్తాం. అలాగే అక్రమ మైనింగ్ కానీ లీజులు కానీ ఉంటే ఖచ్చితంగా వాటిపై చర్యలు తీసుకునేంత వరకు కృషి చేస్తాం. అందరికీ నమస్కారం. నా పేరు భాస్కర్, జనసేన పార్టీ నాయకులు, బనగానపల్లి నియోజకవర్గం. ఈరోజు మనం ఆసియాలోనే అతిపెద్ద రెండవ కేసు సందర్శించడం జరిగింది. మనకు కొంచెం స్థానికుల ద్వారా వచ్చే సమాచారం మేరకు ఏంటంటే ఈ పురాతనమైన ఈ కేవ్స్కు సంబంధించిన ఇది ఏదైతే ఉందో దీనికి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. పక్కన మైనింగ్ జరుగుతుంది. దానికి బ్లాస్ట్ చేయడం వల్ల ఆ గుహలలో చిన్న చిన్న పగుళ్ళు ఏర్పడుతున్నాయి, కొన్ని రాళ్ళు పడుతున్నాయి. రాబోయే భవిష్యత్ తరాలకు మనం అందియాలనుకునే ఈ పురాతన కట్టడాలు కానీ, పురాతనమైన ఇటువంటి గుహలు కానీ లేకుండా చేస్తామనే భయంతో వాళ్ళు కొంచెం పార్టీ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈరోజు మనం వీటిని సందర్శించి దగ్గరలో ఉన్న మైనింగ్ను కూడా సందర్శించి దానికి సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించే దిశగా ఏదైతే మైనింగ్ శాఖ వీళ్ళకి ఏదైతే అనుమతులు ఇచ్చిందో మన ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ చట్టం ప్రకారం అంటే ఇక్కడైతే పురాతనకు సంబంధించిన స్థలాలు కానీ ప్రదేశాలు కానీ ఉన్నాయో వాటికి 200 నుంచి 300 మీటర్ల లోపు మాత్రమే ఎటువంటి త్రవ్వకాలకు కానీ మైనింగ్ శాఖ అనుమతి ఇవ్వదు. ఇప్పుడు చూస్తే ఇక్కడ మైనింగ్ దగ్గరలోనే 200 మీటర్ల లోపే కనపడుతున్నాయి. ఏ విధంగా మైనింగ్ శాఖ అనేది వీళ్ళకి అనుమతి ఇచ్చిందో చూడాలి, ఆ లీగల్గా ఎలా ఉందో పరిస్థితి అనేది. తమిళనాడు ప్రభుత్వం వచ్చేసి దాదాపు 500 మీటర్లు పెంచింది. భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు, పురాతనమైన సంబంధించిన ప్రదేశాలు కానీ స్థలాలు కానీ ఇట్లాంటి గుహలు కానీ మనం ముందు తరాలకు అందియాలా అనే ఉద్దేశంతో ఆ ప్రభుత్వం తీసుకున్న ఆ నిర్ణయం ఆ రాష్ట్రంలో నుండి చాలామంది చాలా దేవాలయాలకు కానీ చాలా గుహలకు కానీ ప్రదేశాలకు కానీ ఉపయోగపడుతుంది. మన రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, ప్రజలకు మంచి చేయాలనుకునే ప్రభుత్వం వచ్చింది. జనసేన కానీ టీడీపీ కానీ బీజేపీ కానీ కలిసి ఏర్పడిన ఈ ప్రభుత్వం ప్రజలకు మంచి చేసి ఈ ప్రభుత్వం ఇలాంటి స్థలాలను కూడా పర్యవేక్షిస్తుంది. వాళ్ళకి దానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా గుహలకు సంబంధించి తగిన చర్యలు తీసుకునే విధంగా ముందుకు వెళ్తారని కోరుకుంటున్నాము. ఇది మనం శాఖ మంత్రి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఖచ్చితంగా ముందుకు ఎలా చేయాలో దీనికి అనేది ప్రభుత్వం మన అధికారులతో మాట్లాడతాం. అలాగే ఈ శాఖ మంత్రి అయినటువంటి Kandula Durgesh గారి దృష్టికి కూడా తీసుకెళ్తున్నాం. వారిని కలిసి దీని గురించి పూర్తి వివరాలు అందజేసి తగు చర్యలు తీసుకునే విధంగా కృషి చేస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.